అందరికీ నమస్కారం. విజయవాడలో జరిగిన వరద బాధితులు ఎంతమంది కష్టాలు పడినారో, ఎంతమంది ఆస్తులు నష్టపోయిందో ప్రతి ఒక్కరికి తెలిసి ధారాళంగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ప్రతి ఒక్కరు చేయూతనిచ్చి చంద్రబాబు నాయుడు ఇంత వయసులో కూడా నీళ్లల్లో బురదలో దిగి ప్రజల ముందుకు పోయి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల బాధలు తెలుసుకొని కన్నీరు గార్చి ప్రజలను తన కన్న బిడ్డల్లాగా ఎక్కువ ప్రతి ఒక్కరికి ఆదుకొని అందరిని అన్నం పెట్టి ఆస్తులు ఏది ఇబ్బంది పడకుండా వాళ్ళు ఏ విధంగా కాపాడాలనే ఉద్దేశంతో ఇల్లు ఇల్లు తిరిగాడు. ప్రతి ఒక్కరికి వంట సరుకులు ఇచ్చాడు. ఇవాళ ఇల్లు శుభ్రం లేకుంటే ఫైర్ ఇంజిన్లు పంపించాడు. ఇన్ని జరిగేటటువంటి కష్టపడి రాష్ట్రం అమరావతి ఇక్కడ చేస్తాను, పూర్తి చేస్తాను, అమరావతి విజయవాడ అని చెప్పేసి ప్రకటించిన చంద్రబాబు నాయుడును ఏదో ఒక విధంగా గబ్బు పట్టియాలి, ఏదో ఒక విధంగా ప్రజలు అప్రతిష్ట పాలు చేయాలని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, పనికిమాలిన వెధవ, ఇటువంటి దుర్మార్గుని ఏ విధంగా బుద్ధి చెప్పాలో ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. ఈ దుర్మార్గుని మీరు చెప్పు దెబ్బ కొట్టారు, మంచిగా ఓడగొట్టారు, మంచిగా ఇలా రాళ్ళతో కొట్టాడు, ఇలా దుర్మార్గుని మంచి ఏటు కొట్టారు. కానీ ఇంకా బుద్ధి రాలేదు దుర్మార్గునికి. ఈ వెధవకు ఒకటే చెప్పాల మనము, ఇవాళ రాష్ట్రంలో వరదలు వచ్చి ప్రతి ఒక్కరు బాధపడుతుంటే ఈ దుర్మార్గుడు విజయవాడ మునిగిపోవాలి, అమరావతి అనేది ఉండకూడదు. చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధాని చేస్తున్నాడు, అమరావతి రాజధాని ఉండకుండా పూర్తి శ్మశానంగా మార్చాలని చెప్పి కుట్ర బన్ని దుర్మార్గుడు ఏదైతే కృష్ణా బ్యారేజ్, ప్రకాశం బ్యారేజీలో ఇసుక డంపు చేసేదానికి అక్కడ కొంతమంది పడవలు ఏదో ఇసుక ఎత్తేదానికి 80 టన్నుల బోటు 3 ఏర్పాటు చేశారు. అది ఇమ్మీడియట్గా ఎప్పుడైతే నీళ్లు వస్తున్నాయో లేకుంటే పని అయిపోయిందో ప్రభుత్వం మారిందో వెంటనే తీసివేసి పక్క పడేయాల. కానీ ఈ దుర్మార్గుడు కుట్ర పన్నాడు. ఏదో విధంగా 80 టన్నులు ఒక్కటేసారి 3 నిడిసేస్తే ప్రకాశం బ్యారేజ్ బద్దలైపోతుంది. ప్రకాశం బ్యారేజ్ పగిలిపోతే విజయవాడ సర్వనాశనం అయిపోయి శ్మశానం అయిపోతుంది, ఇంకా అమరావతి ఉండదు అని కుట్ర పన్ని చంద్రబాబు నాయుడు అమరావతి పూర్తి చేసే పని పూనుకున్నాడు. కాబట్టి అమరావతిని నేను నాశనం చేయాలని కుట్ర పన్ని ఈ దుర్మార్గుడు ఇటువంటి కుట్ర పన్నితే ఆ భగవంతుడు చూస్తాడు. దుర్గామాత చూసింది, ఈ దుర్మార్గునికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్పింది. ఇవాళ చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఆదుకొని విజయవాడను రక్షించి విజయవాడ ప్రజలను, విజయవాడ ఊరును కాపాడిన దుర్గామాత. అదేవిధంగా చంద్రబాబు నాయుడు దయ వల్ల చంద్రబాబు నాయుడు రాత్రనక పగలనక కష్టపడి ప్రజల వద్దకు పోయి నీళ్లలో దిగి ఏ జబ్బు వస్తుందని భయపడకుండా ధైర్యంగా ముందుకు పోయి రక్షించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. విజయవాడ ప్రజానీకం కంత మేము ఒకటే, తెలియజేసేది, ఇటువంటి దుర్మార్గుణ్ణి విజయవాడలో కాదు ఈ రాష్ట్రంలో ఉండకుండా తరిమి తరిమి కొట్టండి. ఎందుకంటే ఈ దుష్టుడు, ఈ దుర్మార్గుడిగిన పొరపాటుగిన మన రాష్ట్రంలో ఉంటే రాష్ట్రాన్ని ఒక విజయవాడ ఇలా అమరావతి ఇంత కుట్రమన్నాడు, ఇంకా రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రాన్ని కూడా అగ్నిగుండం చేసి సర్వనాశనం చేసి రౌడీలను జిల్లా జిల్లాలో దించి అల్లరి సృష్టించి నాశనం చేయడానికి కుట్ర పడుతాడు ఈ దుర్మార్గుడు. అందుకనే భగవంతునికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, భగవంతుని కూడా కోరుకుంటున్నా, ఈ దుర్మార్గుడు భూమిపైన ఉండకూడదు. ఇటువంటి దుర్మార్గులు దయచేసి ఇక్కడ ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ భూమిలోనే ఉండకూడదు ఇటువంటి దుర్మార్గులు. కాబట్టి ప్రజానీకమంతా అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని కాపాడిన దేవుడు చంద్రబాబు నాయుడు. ఇటువంటి దుర్మార్గులు తగిన బుద్ధి చెప్పారు, ఓటు ద్వారా చెప్పారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకో, తప్పు చేశావు, తప్పు చేసేవాటి నీ కాటు పడింది. ఆ దుర్గామాత నిన్ను చంపలెత్తి కొట్టే విధంగా ఈరోజు నిన్ను ఓడగొట్టి ఇంటికి పంపింది. కాబట్టి విజయవాడ నీళ్లు కృష్ణా బ్యారేజ్ దెబ్బతినే కారణం ఈరోజు కుట్ర చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు కాదు. అదేవిధంగా ఈ దుర్మార్గుడు ఎక్కడెక్కడ చేస్తాడో అక్రమతో చేస్తాడని చెప్పేసి చంద్రబాబు కొన్ని జాగాలలో ఎక్కడెక్కడ అనుమానం ఉందో పోలీస్ పికెటింగ్ కూడా చేయడం జరిగింది. అందుకనే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీనిపైన డెప్త్గా పూర్తిగా సమాచారం తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇక్కడ కుట్రలు అన్నీ చేశాడో దీన్ని వదిలిపెట్టొద్దని దయచేసి దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయండి.